అందరికీ నమస్కారం అండి. ట్వంటీ ఫీట్ రోడ్ అండి, ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వంద గజాల్లో ఉందండి. ఎంట్రన్స్ అండి. నార్త్ ఫేస్న త్రీ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ ఫేస్న టూ ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. ఇల్లుకు నార్త్ ఫేస్న డోర్ ఇవ్వడం జరిగిందండి. కామన్ బాత్రూమ్ కూడా బయటనే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. సింక్ కూడా బయటనే ప్రొవైడ్ చేశారండి మనకు. పైన ఫాల్ సీలింగ్ కూడా ఇవ్వడం జరిగిందండి. కిచెన్లో మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? ఘట్కేసర్లో ఉందండి. రేకుల ఇల్లు అండి. పూజా గది అండి. పూజా గదిలో లుక్ మాత్రం ఇలా ఉంది. ఇల్లు వచ్చేసి ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్లో ఉంటాయండి. డబల్ బెడ్రూమ్ ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి నెగ్జిబుల్ రేట్ వస్తుంది. ఎంత అనుకుంటారా? ట్వంటీ టూ ల్యాక్స్ మాత్రమే. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బై వాక్లో మనకు ఫోర్ మినిట్స్లో రైల్వే స్టేషన్ పోవచ్చు. సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారండి. బై వాక్లో ఫైవ్ మినిట్స్లో బస్ స్టాప్కి వెళ్ళిపోవచ్చు అండి. సిక్స్ మినిట్స్లో మనం వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు అండి. సెవెన్ మినిట్స్లో స్కూల్కి వెళ్ళిపోవచ్చు అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. ఇక్కడ కూడా సెల్ఫ్ ప్రొవైడ్ జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. స్క్రీన్లో మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అటాచ్ బాత్రూంలో లుక్ మాత్రం ఇలాగ ఉంది. మన వీడియోస్ మాత్రం చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ గంట ఉండి మీరు కొడితే మీకు నోటిఫికేషన్ వస్తుంటాయండి. మరియు మేము మాత్రం మీ సదా మీ సేవలో ఉంటామండి.